విక్కీ అనేవాడు ఒక సీనియర్ గ్రాఫిక్ డిజైనర్. ఫోటోషాప్ అటువంటి సాఫ్ట్వేర్లలో అతను కింగ్. ఒక లోగో చేయాలంటే కనీసం 2 రోజులు టైం తీసుకునేవాడు. నా డిజైన్ అంటే ఒక క్వాలిటీ ఉంటుంది, దానికి టైం పడుతుంది అని గర్వంగా చెప్పేవాడు. అదే ఆఫీస్లో నిఖిల్ అనే కుర్రాడు జాయిన్ అయ్యాడు. నిఖిల్ అనేవాడు విక్కీ అంత ఎక్స్పీరియన్స్ ఉన్నవాడు కాదు, కానీ వాడు ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ను బాగా వాడుతాడు. ఒకరోజు క్లయింట్ వచ్చి, నాకు అర్జెంటుగా సాయంత్రంలోపు 10 వెరైటీ డిజైన్స్ కావాలి అని అడిగాడు. విక్కీ, అసాధ్యం సార్, ఒక డిజైన్ చేయడానికి నాకు ఒక పూట పడుతుంది, 10 డిజైన్లు అంటే వారం టైం ఇవ్వండి అన్నాడు. నిఖిల్ మధ్యలో, సార్ నేను గంటలో ఇస్తాను అన్నాడు. అప్పుడు విక్కీ నవ్వుకున్నాడు. ఏఐ సాయంతో వచ్చేవి బొమ్మల్లా ఉంటాయి, నావి ఒరిజినల్ ఆర్ట్ అని వెటకారం చేశాడు. కానీ నిఖిల్ విక్కీ మాట వినకుండా తెలివిగా ఏఐ టూల్స్ వాడి బేసిక్ డిజైన్స్ జనరేట్ చేసి తన క్రియేటివిటీతో చిన్న చిన్న మార్పులు చేసి గంటలోనే క్లయింట్ ముందు పెట్టాడు. క్లయింట్ ఫిదా అయిపోయి నిఖిల్కి ప్రమోషన్ ఇచ్చాడు. అప్పుడు విక్కీకి అర్థమైంది, ఆ సామర్థ్యాన్ని కొత్త టెక్నాలజీతో అప్డేట్ ఎంత వేగంగా వాడుతున్నామన్నదే ముఖ్యం. ఈ యొక్క స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.